మళ్ళీ ఒకసారి flag salute. Flag salute. Hand down.
సభ్యులందరూ వచ్చి
ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుంది. అందువల్ల అందరూ సన్లైట్ నాకు ఎక్కువ పడుతుంది సార్, జాగ్రత్త తీ ఫోటోని.
ట్రాఫిక్ చేసి
జెండా వైపు. జెండా కూడా పైన.
అన్నా.
సెల్యూట్ చేయండి సార్ అందరూ.
బాలకృష్ణ కూడా పిలువు.
సెల్యూట్ పెట్టండి. సెల్యూట్ పెట్టండి సార్, అందరూ సెల్యూట్ పెట్టండి. ఓ, కొంచెం సెల్యూట్ పెట్టిన ఫస్ట్. జెండా పడేటట్టుగా సార్.
మీరు కొంచెం, ప్రకాష్ గురు, మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి, రౌండ్ బాగా వస్తుంది.
అటెన్షన్ స్టాండర్డ్ చెప్తాను సార్.
అయ్యా, సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన విశ్వోదయ జూనియర్ కాలేజ్ వాకర్స్ అసోసియేషన్ తరపున మనమందరము జెండా వందన కార్యక్రమం చేసుకుంటున్నాము. మనము ఇటువంటి జెండా వందన కార్యక్రమాలు ఇంకా 50 తగ్గకుండా మనం అందరము, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ 50కి తగ్గకుండా అటెండ్ అవ్వాల్సిందిగా ఆ భగవంతుల్ని, అటెండ్ అవుతాము అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మనమందరము జాతీయ గీతాన్ని ఆలపించవలసిందిగా సభ్యులందరినీ కోరుచున్నాను.
అటెన్షన్. Stand at ease. Attention. జాతీయ గీతం.
ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉత్సల జలధి తరంగ తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా.
44. పెట్టున్నారు చూడు, పెట్టున్నారు చూడు. కొంతమంది డిలీట్ చేసి ఉన్నారు మళ్ళా. కొంతమంది రెండు మూడు కూడా పెట్టున్నారు. అన్ని జెండా వందనాలు పెట్టున్నారు. అవి కలిపిన.